హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు అయితే మనం క్యూ ఎక్స్చేంజ్లో ట్రేడింగ్ గురించి అయితే ట్రైనింగ్ ఇవ్వబోతున్నాను. సో ముందుగా ఇంతవరకు ఎవరైతే క్యూ ఎక్స్చేంజ్లో రిజిస్ట్రేషన్ అవ్వలేదో వారైతే రిజిస్ట్రేషన్ చేసుకోండి. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అండ్ అలాగే Daddy Robotic కానీ, and Maldives M P P, Kwallet, BitMart, QEXCHANG, తర్వాత క్యూ లైఫ్, ఇలా అన్ని రిజిస్ట్రేషన్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను, ఒకసారి జాయిన్ అవ్వండి. సో కిబో గురించి ఎటువంటి అప్డేట్స్ అయినా మనకి ఈ గ్రూప్లో అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈరోజు అయితే ఎక్స్చేంజ్లో ప్రీ ట్రైనింగ్ జరిగింది కదా, అందులో హైయెస్ట్ వచ్చేసి పన్నెండు వందల ఇరవై ఐదు Isdt, అంటే మన కరెన్సీలో లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల తొంభై మూడు రూపాయల వరకు అయితే వెళ్ళింది. సో ఇదంతా ప్రీ ట్రైనింగ్ అనమాట. ఇలా ప్రీ ట్రైనింగ్ ఏ విధంగా చేసుకోవాలి అనే విధానం అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో మీరైతే ఇప్పుడు మీ Qcc ఎక్స్చేంజ్లోకి అయితే లాగిన్ అవ్వండి. లాగిన్ అవ్వగానే మీకు ఇలా అయితే మీకు యూజర్ నేమ్ కనిపిస్తుంది. అండ్ ఆ కిందనే మీకు ఎస్టిమేటెడ్ బ్యాలెన్స్ కనిపిస్తుంది. అండ్ అలా కిందకి వెళ్తే మీకు ఎంతమందిని రిఫర్ చేశారు అనే విషయం అయితే కనిపిస్తుంది. అండ్ అలా కిందకి వెళ్తే మీకు Qcc ఎన్ని ఉన్నాయి ఇలా అన్నీ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ పైన టాప్లో ఇక్కడ చూసుకుంటే వి సింబల్ ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడ క్లిక్ చేయగానే మనకి ఇలా ప్రొఫైల్, వాలెట్, హిస్టరీ, లాగౌట్ ఇలా కనిపిస్తుంది. సో ఇక్కడ చెక్ చేసుకోవచ్చు మన వాలెట్ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నాయి ఏంటి అనేది. ఇక్కడ అన్ని మన కంపెనీకి సంబంధించిన కాయిన్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి. అండ్ ఇప్పుడు ఇక్కడ త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేయగానే మనకి ట్రేడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేయగానే మనకైతే ఇలా స్పాట్ ట్రేడింగ్ అని వస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేయగానే మనమైతే ట్రేడింగ్లోకి ఎంటర్ అవుతాం. ఓకే, లోడింగ్ అయితే అవుతుంది. ఓకే, లోడ్ అవుతుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, రెడ్లో ఉన్నవన్నీ సెల్ చేసేవి, అండ్ ఇక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తున్నవన్నీ బై చేస్తున్నాం అనమాట. ప్రజెంట్ అయితే ఇది ట్రేడింగ్ అనేది స్టాప్ అయి ఉంది. సో అందుకే ఇక్కడైతే ఎటువంటి ట్రాన్సాక్షన్స్ కానీ జరగట్లేదు. ఇక్కడ చూసుకోవచ్చు, today high zero, twenty four అవర్స్లో విసిటీ వాల్యూమ్ జీరో, ఇక్కడ అన్ని జీరోలు ఉన్నాయి. సో ట్రేడింగ్ అయితే ఇప్పుడు జరగట్లేదు. జస్ట్ నేను ఎలా చేయాలి ఏంటి అనేది మాత్రమే మీకు చెప్తున్నాను. సో ఇలా కిందకి స్క్రోల్ చేస్తూ రండి, మీకు ఇక్కడ ఇక్కడ green colour buy and red colour sell ఇలా కనిపిస్తాయి మీకు టూ రెండు ఆప్షన్స్.
అండ్ కిందకి రాగానే మనకి ఇక్కడైతే బై ఆర్డర్స్, సెల్ ఆర్డర్స్ ఇలా మార్కెట్ రేట్స్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట ఇందులో. ఫర్ సపోజ్ ఇప్పుడు మార్కెట్ ప్రైస్ వచ్చేసి అంత పన్నెండు వందల ఇరవై ఏడు Isdt ఉంది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దాం, బై చేద్దాం అనుకోండి. ఈ గ్రీన్ కలర్ ఉంది కదా, ఇక్కడైతే క్లిక్ చేశాక మీరు మార్కెట్లో కొనాలా లేదంటే లిమిట్లో కొనాలా అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. నేనైతే లిమిట్లోనే తీసుకుంటున్నాను, ఎందుకంటే లిమిట్ అయితే మనం ఏ రేట్లో కావాలంటే ఆ రేట్లో కొనుక్కోవచ్చు. అది మార్కెట్ అనుకోండి, మీరు ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత ప్రైస్ అయితే నడుస్తుందో ఆ ప్రైస్లోనే ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇప్పుడు ఆ రేట్లో, ఈ రేట్లో అయితే ఎగ్జిక్యూట్ అవుతుంది. ఆ రేటే మనకి కింద కూడా కనిపిస్తుంటుంది. ఓకే, నేనైతే ఇప్పుడు బై చేద్దాం అనుకుంటున్నాను. సో మనకి ఇప్పుడు పన్నెండు వందల ఇరవై ఏడు ఉంది కాబట్టి నేనైతే ఒక పన్నెండు ఇరవై ఐదు అని అయితే ఇక్కడ టైప్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకి పర్సంటేజ్ చూపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకి ఎన్ని Isdt కాయిన్స్ అవైలబుల్గా ఉన్నాయంటే three point four seven eight అలా ఉన్నాయి. సో అందులోంచి ఆ టోటల్ కాయిన్స్తో మీరు కొనాలా లేదంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ అని అయితే అడుగుతుంది. సో నేను వచ్చేసి ఆ కాయిన్స్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్తో అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఎంత ఇక్కడ చూసుకోవచ్చు మీరు, zero point eight seven I S D T అయితే అవుతుంది. సో ఇప్పుడు సింపుల్గా దీని బై పైన అయితే క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన వెంటనే పైన మనకి గ్రీన్ కలర్లో అయితే buy limit order is placed successfully అని వస్తుంది. ఓకే, మళ్ళీ వెంటనే మనం ట్రేడ్ చేసుకోలేము, వన్ మినిట్ తర్వాత మాత్రమే ట్రేడ్ చేసుకోగలము. ఫర్ సపోజ్ ఇప్పుడు మనం మళ్ళీ ఇలా క్లిక్ చేస్తే మనకి please wait thirty five thirty four thirty three ఇలా వన్ మినిట్ తర్వాత అయితే మళ్ళీ ట్రేడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఈ విధంగా అయితే మనం కొనుక్కోవాలి. అండ్ మీరు ఈ త్రీ Isdt టోటల్ కొనిద్దాం అనుకుంటే ఇలా హండ్రెడ్ పర్సెంట్ పెట్టి అయితే కొనుక్కోవచ్చు. ఇప్పుడు చూ చూడండి, ఇది ఈ వాల్యూ ఈ వాల్యూ అయితే మనకి ఒకేలా కనిపిస్తుంది. సో బై చేయగానే ఇంకా మనకి ఫైవ్ ఫోర్ ఇలా టూ మినిట్స్ అవుతుంది, two seconds one second. Okay, ఇప్పుడైతే మనం మళ్ళీ ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక టెన్ పర్సెంట్ పెట్టి అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు బై క్లిక్ చేయగానే మనకైతే ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవ్వడం జరుగుతుంది. ఓకే ఓకే ఆర్డర్ అయితే ప్లేస్ అయింది. ఇప్పుడు సెల్ చేద్దాం. సో ఇక్కడ ఈ రెడ్ కనిపిస్తుంది కదా, అక్కడైతే క్లిక్ చేయాలి. ఓకే, క్లిక్ చేశాను. ఇప్పుడు మనం ఎంతకు తీసుకున్నాం, పన్నెండు ఇరవైకి. సో అవి ఎక్కడ చూసుకోవాలి, ఇక్కడైతే మనకి కనిపిస్తాయి ఓపెన్ ఆర్డర్స్లో. ప్రజెంట్ ఇప్పుడు ట్రేడింగ్ అయితే అవ్వట్లేదు కాబట్టి ఇక్కడైతే రావట్లేదు, బట్ ట్రేడింగ్ చేస్తున్నప్పుడు అయితే ఇక్కడే కనిపిస్తుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఆర్డర్ హిస్టరీ అంటే మనం ఇంతకు ముందు ఏ ప్రైస్లో కొన్నాం ఏంటి అనేది మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఇలా గ్రీన్ కలర్లో సక్సెస్ అని వస్తే ఆర్డర్ అనేది ప్లేస్ అయినట్టు. ఇక్కడ చూసారా, ఇక్కడ పెండింగ్ అని ఉంది. ఇది వచ్చేసి పెండింగ్లో ఉండిపోయింది, అది సెల్ అవ్వలేదు. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు రెడ్లో అయితే సెల్ అని, గ్రీన్ కలర్లో అయితే బై చేసినట్టు. ఓకే, అండ్ ట్రేడ్ హిస్టరీ ఇక్కడ మొత్తం మీరు చెక్ చేసుకోవచ్చు, ఎన్ని ట్రేడ్స్ చేశారు ఏంటి అనేది. అండ్ ఓపెన్ ఆర్డర్స్ ఇక్కడ జస్ట్ మనం ఇప్పుడు చేసినవి అవి సెల్ అవ్వకుండా ఉన్నవి. ఇప్పుడు మీరు ఇక్కడ క్యాన్సిల్ సింబల్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు క్యాన్సిల్ కూడా చేసుకోవచ్చు ఒకవేళ మీరు ఏమైనా ప్రైస్ డిక్రీజ్ చేయాలన్నా ఇంక్రీజ్ చేయాలన్నా. ఓకే, ఇప్పుడైతే మనం సెల్లింగ్ గురించి అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ సెల్ చేసి ఆ లిమిట్ ఉంది కదా అక్కడ పెట్టుకొని, ఇప్పుడు మీరు పన్నెండు ఇరవైకి తీసుకున్నారు కాబట్టి నేనైతే ఒక టెన్ Isdt పెంచి పన్నెండు ముప్పైకి సెల్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే, ఎంత పర్సంటేజ్, ఒక ఫిఫ్టీ పెడతా, ఎందుకంటే మనకి ప్రాఫిట్ రావాలి కాబట్టి మనమైతే కొన్న దానికంటే ఎక్కువగా అమ్ముకోవడానికి చూడాలి. సో ఇప్పుడు నేను సింపుల్గా సెల్ పైన అయితే క్లిక్ చేస్తున్నాను. ఓకే, ఆర్డర్ అయితే ప్లేస్ అయిపోయింది. ఈ విధంగా కొనుక్కోవచ్చు. అండ్ మార్కెట్లో అయితే సింపుల్గా మార్కెట్ క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఎంత వాల్యూమ్ కావాలి ఏంటి అని చూసుకొని సెల్ చేసేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మార్కెట్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఇక్కడ మనకి ఎంత అని చూపిస్తుంది, పదకొండు వందలు Isdt అని చూపిస్తుంది. ఆ ప్రైస్లోనైతే మనకి సెల్ అవ్వడం జరుగుతుంది అనమాట మార్కెట్ ప్రైస్ వచ్చేసి. ఇంకా మనకి twenty two, twenty one, twenty. Okay, ఈ మార్కెట్ వచ్చేసి ఆ మార్కెట్లో ఎంత ప్రైస్ అయితే ఉందో ఆ ప్రైస్కే కాయిన్స్ అనేవి సెల్ అవుతాయి. అండ్ బై చేసినప్పుడు కూడా ఆ మార్కెట్లోనే బై అవుతాయి. ఈ లిమిట్ పెట్టుకుంటే మనకి నచ్చినట్టు పెట్టుకోవచ్చు అనమాట రేట్ అనేది. సో ఇప్పుడైతే టైం అయిపోయింది కాబట్టి నేనైతే మళ్ళీ సెల్ చేస్తున్నాను. ఓకే, మనకైతే ఆర్డర్ ప్లేస్ అయింది. సో ఈ విధంగా మనమైతే ట్రేడింగ్ చేసుకోవచ్చు.
ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మాకైతే కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే మన వీడియోస్ని లైక్ చేస్తుండండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో కలుసుకుందాం.